నమస్తే, పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. బుధవారం రాత్రి మాదాసి సాంబయ్య ప్రథమ వర్ధంతి సభలో పాల్గొని మాట్లాడుతున్న ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ ముంజల బిక్షపతి గౌడ్. సాంబయ్య ఆత్మకూరు మండలం నాగయ్యపల్లి గ్రామంలో ప్రజానాయకుడిగా సర్పంచ్, ఉప సర్పంచ్గా పనిచేసి ప్రజలకెనలేని సేవలందించారు. కార్యక్రమంలో ములుగు జిల్లా అధ్యక్షులు గోల్కొండ బిక్షపతి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన అసైన్డ్ భూముల సాధన సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కలకుటి మహేందర్, బహుజన ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు సుంచు రాజేందర్, తెలంగాణ ఉద్యోగుల సంఘం ములుగు జిల్లా అధ్యక్షులు గలగట్టు సంజీవ, కళాకారుడు రెంటాల కుమార్, బీసీ నాయకులు చాగటి కుమార్ హెడ్గే, దళిత శక్తి పార్టీ రాష్ట్ర కార్యదర్శి క్రీడల ప్రసాద్ పాల్గొన్నారు.
ఈరోజు కళాకారుల సంఘం ములుగు జిల్లా అధ్యక్షులు వారికి ప్రత్యేకంగా ఉద్యమంలో పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రానికి సభాధ్యక్షత వహించి నడిపించడం చాలా గర్వ గర్వించదగ్గ విషయం గోల్కొండ బుచ్చన్న. ఎందుకంటే ములుగు జిల్లా మొక్కలతో రాలే, కళాకారులు మా ఎన్నుకున్నారు, కళాకారులు కష్టపడ్డరు, కాలు గజ్జ కట్టి ఉద్యమాలు చేసిన చరిత్ర కళాకారులకు ఉన్నది. బుచ్చన్న, రాగుల శంకర్ వీళ్ళిద్దరూ ఉద్యమాలు చేసినారు, వాళ్ళకి ఆ చరిత్ర ఉన్నది. ఇవాళ రేల కుమార్, రెంటల కుమార్ చిన్నప్పటి నుండి నా ఉద్యమకారుడు, నాతో రేల కుమార్ నాతో తిరిగిండు పీడీసీలో, నేను చదువుకున్నప్పుడు పీడీసీలో నాతో తిరిగిండు, కాలు గజ్జ కట్టి జిల్లా ఉద్యమం వాళ్ళతో వచ్చింది, నేను ఒక్కరితో రాలే అసలు, అందరు కష్టపడి వచ్చింది. ఈ కార్యక్రమానికి వాస్తవం అంటే కొలుకుటి మహేంద్ర అన్న, సుంచు రాజన్న డిబిఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మరి కా కేడల ప్రసాద్ అన్న, చంటి పాండ్యనన్న, కుమార్ పాండ్య గారు, మరి చాలామంది వచ్చిండ్రు. వారికి మా గుల్లగట్టు సంజీవ తెలంగాణ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు నాతో కూడా రావడం జరిగింది. మరి అందరికీ పేరు పేరున ఉద్యమంలో పాదావందనం తెలుస్తున్నా. వాస్తవం చెప్పాలంటే ఒక విషయము, కళాకారులు తోటే సమాజంలో మార్పు ఉంటుంది. ఇంకోటి మాదాసు సురేష్ అన్న వాస్తవం చెప్పాలంటే నాకు పరిచయాన్ని కాంచాలి, ఇంత పెద్ద ప్రోగ్రాం చెప్తాను నేను ఊహించలే అసలు. వాస్తవం చెప్పాలంటే మాదాసు సురేష్ అన్న తండ్రి ఇంత గొప్పవాడు, ప్రజా సమస్యలు ఉప సర్పంచ్గా సర్పంచ్ చేసి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తి అంటే ఒక దళిత ముద్దు బిడ్డ సామాన్య సామాన్య దళిత భజన ముద్దు బిడ్డ, ఒక నాన్న వర్గాన్ని నచ్చి గ్రామానికి సర్పంచ్, ఉప సర్పంచ్గా, ప్రజానాయకుడిగా ప్రజలతో నిత్యం సంబంధాలు కూడా ప్రజలకు చేయడం అంటే అగ్రకులాలు ఉండదు. ఒక మన బీద బహుజనుల వల్లనే మనకు అవకాశం వస్తుంది. అగ్రకులాలు ఒక వంతు, మన దళిత బహుజనులు ఒక వంతు. మనం ఆ విధంగా ఒక గ్రామానికి పెద్ద ఈ భారతదేశంలో దేశానికి రాష్ట్రపతి ఎంతనో గ్రామానికి అధిపతి ముఖ్య మొదటి పౌరుడు ఎవరంటే సర్పంచ్. ఆయన హోదాలో పనిచేసిండు, ఉప సర్పంచ్గా, సర్పంచ్గా. నేను అక్కడ బోర్డు చూసిన వైఎస్ఆర్సీపీ నాయకులుగా సామాన్య పేరున్నది. అసలు మాదాసి సామాన్య నేను చూసిన అక్కడ బోర్డు చదివిన, అబ్బాయి ఊరికి గిత్త చేరుతున్నదా మావాడు. మాదాసి సురేష్ అన్న కాకతీయ యూనివర్సిటీ విద్యావేత్త, ఒక మేధావి, చదువుకున్న వ్యక్తి. మాదాసి సురేష్ అన్న ఎక్కడ ఉద్యమం జరిగినా, ఎక్కడ పోరాటాలు జరిగినా పాల్గొనే వ్యక్తి అంటే మాదాసి సురేష్ అన్న. వాళ్ళ తండ్రి ఆశయాలకు అనుకూలంగా పనిచేస్తున్నాడు, వాళ్ళ తండ్రి ఆశయాలు కొనసాగిస్తున్నాడు. ఆ భావజాలం కొంతమందికి వస్తుంది. ఆ ప్రజల కోసం పనిచేయడం అనేది అరుదు, చాలా తక్కువ. ఎవరండి ఇవాళ వందల కోట్లకు ఉన్నారు, కోట్లకు ఉన్నారు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఆ భావజాలం ఎవరికి వస్తుంది ఇవాళ? ఇంత పెద్ద పేరు సాంబానకు వచ్చింది ఈ ఊళ్ళే. అంత పెద్ద చరిత్ర ఇక్కడ ఊళ్ళో ఎవరికి ఉన్నదా అంటే నాకు తెలిసింది నేను అంటున్నా, నాకు తెలిసినందుకు ఈ ఊరికి వచ్చిందని చెప్తున్నా. సామాన్యకున్న పేరు ఈ ఊళ్ళో ఎవరికి ఉన్నదా? అంత పెద్ద చరిత్ర సామాన్యకున్న ఇవాళ మాదాసి సురేష్ ఉన్నది ఇక్కడ.
ఆ పేరు ఎట్లత్తది? మాదాసు సురేష్ గారు చరిత్ర వచ్చింది, ఆ పేరు వచ్చింది. ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్నాడు, వాళ్ళ బాపును స్మరించుకుంటున్నాడు, వర్ధంతి చేసుకుంటున్నాడు. వాళ్ళ ప్రథమ వర్ధంతి వాళ్ళ బాపు చేసుకుంటున్నాడు. వాళ్ళ బాప చరిత్ర పుస్తక రూపంలో తీసిండు. ఇవాళ వాళ్ళ పుస్తక ఆవిష్కరణ చేసిండు. పెద్ద పెద్ద మేధలు మిట్టిపల్లి సురేంద్ర నచ్చిండు, వాళ్ళందరూ నల్గంటి చరిత్ర వచ్చిండు, వాళ్ళందరూ అద్దోలు వాళ్ళ పుస్తక ఆవిష్కరణ చేసిండు. ఆ అవకాశం ఎవరికి వస్తుంది? ఎవరి చరిత్ర రాత్ర అని ఈ ఊళ్ళో ఎంతమంది చరిత్ర రాగలుగుతున్నారు ఇవాళ? ఎంతమంది చరిత్ర రాత్రి ఇవాళ? ప్రజలు, కళాకారులు, మేధావులు ఇవాళ ఆయన పుస్తక రూపంలో సాంబయ్య చరిత్ర పుస్తక రూపంలో తీసి వాళ్ళ ప్రజలకు వివరించిండ్రు. అంత గొప్ప చరిత్ర, ప్రజలు ఒక కోట్ల రూపాయలకు ఉన్న చరిత్ర ప్రజలు రాటే పుస్తకం రాస్తారా? నేను వంద కోట్లకు ఉన్నాయి, వంద కోట్లకు నా పుస్తకం రాంటే రాని చరిత్ర ఉన్నది కదా, ప్రజాసేవ చేసే లక్షణాలు ఉన్నాయి కదా. ఆయన చరిత్ర లేనప్పుడు నువ్వు వేల కోట్లకు ఉండేది, లక్షల కోట్లకు ఉంటుంది చరిత్ర. కాబట్టి టైం లేదు. గోల్కొండ బుచ్చన్న గారికి ప్రత్యేక ఉద్యోగాలు, మాదాసు సురేష్ గారికి నాకు పాదాభివందనాలు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం వాళ్ళ బాబు వర్ధంతి, మొదటి వర్ధంతి, పెద్ద వారికి ప్రత్యేక ఉద్యోగం తెలుస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను. జోహార్ సాంబన్న.